కార్యకర్తతో మీ జగనన్న ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ప్రారంభించాలి అని అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చేసేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చి అన్నారు, ఏప్రిల్ అన్నారు, మే అన్నారు. తర్వాత అనలేదనుకోండి, ముందు జనవరి, ఫిబ్రవరి, మార్చి అక్కడి వరకు వచ్చింది. తర్వాత ఇంక అయిపోయింది, జూన్ అయిపోయింది, జూలై వచ్చేసింది. ఇప్పుడు కసరత్తు చేస్తున్నారట దాని మీద. ఒక అంటే అప్పుడు చెప్పారు కదా, గురు శుక్రవారాల్లో రెండు రోజుల్లో కార్యకర్తతో కలిసి ఉండాలి, కార్య గ్రామాల్లో తిరగాలి, తెలుసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, అది ఇంపార్టెంట్. కాకపోతే అది ప్రకటించారు, మళ్ళీ ఆపేశారు. దాంతో కార్యకర్తల్లో కూడా ఒక అయోమయం, మళ్ళీ లోపల జిల్లా టూర్లు అంటున్నారు, పాదయాత్ర, ఇలా ప్రకటనలు అయితే చేసేస్తున్నారు. అంటే ప్రోమోలు ఎక్కువ రిలీజ్ అయిపోతున్నాయి, అసలు సినిమా ఎప్పుడు విడుదల అవుద్ది అనేది వెయిటింగ్. ఇక్కడ ప్రోమోస్ పొలోమని వచ్చేసి సినిమా రిలీజ్ అవ్వకపోతే రేపొద్దున్న డిసప్పాయింట్ అయిపోతారు ప్రేక్షకులు. ఇక్కడ కూడా అంతే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోమోలు ఎక్కువ వేస్తూ ఉంటారు, సినిమా కాస్తంత లేట్గా రిలీజ్ చేస్తారు. ఒక్కోసారి ఆ సినిమా పోస్ట్ పోన్ కూడా అవుతూ ఉంటుంది, ఎక్కువ పోస్ట్ పోన్లు అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీ జగనన్న కార్యకర్తతో మీ జగనన్న ఈ కార్యక్రమం అయితే మాత్రం పోస్ట్ పోన్ కాకూడదు, ఖచ్చితంగా కార్యకర్తలకు చెప్పారు. పైగా కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తానన్నారు టూ పాయింట్ ఓలో. అది కార్యకర్తలకు కూడా నమ్మకం పెరగాలంటే ఇది చెప్పింది అయితే చెయ్యాలి ఖచ్చితంగా. అది రేపో మాపో అధికారికంగా అనౌన్స్ చేయబోతున్నారట. ఆ కసరత్తు అయితే మొదలు పెట్టారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే. కానీ ఉంటుంది ఖచ్చితంగా కార్యకర్తతో మీ జగనన్న అనే కార్యక్రమం కూడా ఉంటుంది. కార్యకర్తలందరూ వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చు, అలాగే రాజకీయాలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే ప్రణాళిక కూడా వాళ్ళతో చర్చించే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి.